దీవెన సందేశము. నేటి ధ్యాన భాగము కీర్తనల గ్రంథము ఒకటవ కీర్తన. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి వచనము దుష్టుల ఆలోచన చొప్పున నడువక. ఈ మాటను మనము ధ్యానం చేస్తున్నాము. దుష్టుల ఆలోచన, దుష్టులు అనగా ఎక్కడి నుంచి వస్తారు, ఎవరు వీరు, వీరేమైనా వేరే ప్రపంచం నుంచి వస్తారా అంటే దుష్టులు అని ప్రత్యేకంగా చెప్పబడిన వారు వారు ఎక్కడి నుంచో రారు, వారు కూడా మన మధ్యలోనే ఉంటారు, మనతోనే ఉంటారు. అయితే మనము వాళ్ళ ఆలోచనను గ్రహించుకుని వారికిలాగా ఉండకుండా వారి నుండి ప్రత్యేకపరచబడిన వారిగా ఉండటమే క్రైస్తవ జీవితం. యేసుక్రీస్తు ప్రభువారు సమాజంలో నుండి మనలను బయటికి వెళ్ళిపోమని చెప్పలేదు. తండ్రి, వీరిని లోకములో నుండి తీసుకుని పొమ్మని నేను ప్రార్థన చేయడం లేదు, వీరు లోకములో ఉండవలసిందే. అయితే వీరిలో లోకం ప్రవేశించకుండాలాగున పవిత్రపరచమని ప్రభువు ప్రార్థన చేసినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి దుష్టులు అనేటువంటి మాట ఎవరిని గురించి వ్రాయబడింది అంటే ఆది కాండము పదమూడు అధ్యాయము పదమూడవ వచనంలో సొదొమ ప్రజలను గురించి వ్రాయబడింది. సంఖ్యాకాండం పదహారు అధ్యాయము ఇరవై ఆరు వచనంలో అసూయ ద్వేషాలతో ఉన్నటువంటి వారు తిరుగుబాటు చేసినటువంటి దాతాను అబీరాములను గురించి వ్రాయబడింది. అలాగనే యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము పదే వచనంలో దేవుని నీతిని ఎరగని వారు, దయను తిరస్కరించినటువంటి వారు, ధర్మక్షేత్రంలో అనగా దేవుని సన్నిధిలో ఉండి కూడా దేవుని మందిరాన్ని పాడు చేయడం కొరకై సమ తమ ఇష్టానుసారమైన ఆలోచన చేసినటువంటి వారిని గురించి దుష్టులు అని వాక్యం తెలియజేస్తుంది. అయితే వారిని ప్రభువు తిరస్కరిస్తున్నాడా అంటే ప్రభు వారిని త్రోసివేయడం లేదు, కానీ ప్రభు వారికి సమయం ఇస్తున్నాడు. ఇంకా మార్చుకోవడానికి ప్రభు సమయం ఇస్తున్నాడు. ఆది కాండం నలభై తొమ్మిది ఆరు ప్రకారముగా నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, దుష్టుల ఆలోచనలో చేరవద్దని యాకోబు ప్రార్థన చేసినట్లుగానే ఈ రోజున ప్రభు మనకు అలాంటి వారికి సమయం ఇస్తున్నాడు. ఏమంటున్నాడంటే యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం రెండవ వచనంలో, నా దినమెల్లా కూడా నేను చేతులు చాపి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, రండి మీరు మనసు మార్చుకోండి. దేవుని వాక్యం మనల్ని సరిచేస్తుంది. హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండు ప్రకారంగా దేవుని వాక్యము ప్రతి ఆలోచనను కూడా సరిచేస్తుంది. రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ఐదవ వచనం ప్రకారంగా ప్రతి ఆలోచన క్రీస్తుకు లోబడినట్లుగా ప్రభు మనకు సమయం ఇస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. కాబట్టి మన ప్రతి ఆలోచన దేవునికి లోబడినట్లయితే, అనగా క్రీస్తు యేసుకు లోబడినట్లయితే అది దీవెనకరము. ఎవరి ఆలోచన అయితే దేవునికి లోబడలేదో, క్రీస్తుకు ఉద్దేశాన్ని నీతిని నెరవేర్చలేదో వారు దుర్మార్గులుగాను దుష్టులుగానే మిగిలిపోతారు. ఈ రోజున నీ హృదయ ఆలోచన ఎలాగుంది? నిన్ను సరి చేసుకుంటూ దుష్టుల మార్గంలో నిలవక, పాపుల మార్గంలోనికి వెళ్ళక ప్రభువుతో నడిచేవారిగా ఉందాము. యేసు ప్రభు వారు విశ్వాసకర్త, దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తూ మనము నడిచేవారిగా ఉందాము. ప్రభు మిమ్మలను విశ్వాసంలో దీవించి బలపరచును గాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభు, ఈ మాటలు ఆలకించిన ప్రతి బిడ్డను దీవించండి. ఈ ప్రార్థనలో ఏకీభించిన ప్రతి వారిని కూడా ఆశీర్వదించమని, వారి ప్రతి కార్యంలో మీరు తోడుగుండి నడిపించమని యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును సదాకాలం యేసు ప్రభు వారి వలన తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Arimanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.